రామ్ చరణ్ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి పద్దెనిమిదేళ్లు పూర్తయిన సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి సోషల్ మీడియా వేదికగా స్పెషల్ విషెస్ చెప్పారు. తండ్రిగా గర్వపడుతున్నానంటూ ఆనందం వ్యక్తం చేశారు. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. Mega power star Ram Charan ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి నేటికి సరిగ్గా పద్దెనిమిదేళ్లు. పూరి జగన్నాథ్ చిరుత మూవీతో సిల్వర్ స్క్రీన్కు పరిచయమైన ఆయన మగధీర, రంగస్థలం, RRR వంటి బ్లాక్ బస్టర్ హిట్స్తో తండ్రి మెగాస్టార్కు తగ్గ తనయుడుగా పేరు సంపాదించుకున్నారు. తన డ్యాన్స్, నటనతో తెలుగు ప్రేక్షకుల మదిలో చెరగని ముద్ర వేశారు. ఈ సందర్భంగా ప్రముఖుల నుంచి శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. తాజాగా మెగాస్టార్ చిరంజీవి తన కొడుకు ఎదుగుదల గుర్తిస్తూ సోషల్ మీడియా వేదికగా ప్రశంసలు కురిపించారు. చరణ్ కోట్లాది మంది అభిమానుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచినందుకు ఎంతో సంతోషంగా ఉందని చిరంజీవి అన్నారు. పద్దెనిమిదేళ్ల క్రితం చిరుతతో మొదలైన నీ సినీ ప్రయాణం వేలాది కోట్లాది అభిమానుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచినందుకు ఎంతగానో సంతోషిస్తున్నాను. నిన్ను తెరపై హీరోగా చూసిన ఆ క్షణం నాన్నగా నేను ఎప్పటికీ మర్చిపోలేను. నీ క్రమశిక్షణ, కృషి, పట్టుదల, వినయం, అంకితభావం నిన్ను ఇండస్ట్రీలో మరింత ప్రత్యేకంగా నిలబెట్టాయి. తండ్రిగా నిన్ను చూసి నేను ఎప్పుడూ గర్వపడుతుంటాను. తెలుగు ప్రేక్షకుల అభిమానంతో, దేవుని దీవెనతో మరిన్ని శిఖరాలను నీవు అధిరోహించాలి అని కోరుకుంటూ విజయస్తు అని రాసుకొచ్చారు. ఈ ట్వీట్ వైరల్ అవుతుండగా మెగా ఫ్యాన్స్ నుంచి విషెస్ వెల్లువెత్తుతున్నాయి. Tollywood star hero Ram Charan తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న విషయం తెలిసిందే. మెగాస్టార్ చిరంజీవి కుమారుడుగా చిరుత మూవీతో ఇండస్ట్రీలోకి వచ్చిన చరణ్ స్పెషల్ క్రేజ్ సొంతం చేసుకున్నారు. ఆ తర్వాత మగధీర, రంగస్థలం, RRR వంటి చిత్రాలతో బ్లాక్ బస్టర్స్ హిట్ను అందుకుని తన సత్తా చాటాడు. ముఖ్యంగా RRRలో పాన్ ఇండియా లెవెల్లో గుర్తింపు సొంతం చేసుకున్న చరణ్ ఇప్పుడు పెద్ది మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు సిద్ధంగా ఉన్నాడు. ఈ సందర్భంగా పెద్ది మూవీ టీం కూడా స్పెషల్ విషెస్ చెప్పింది. మా పెద్ది పద్దెనిమిదేళ్ల సినీ కెరియర్ పూర్తి చేసుకోవడం చాలా సంతోషం. తెరపై ఘనమైన వారసత్వం కొనసాగిస్తూనే బయట వినయ విధేయంతో ఒక ప్రత్యేక పందాను ఏర్పాటు చేసుకున్నారు. మాకెన్నో అద్భుతమైన ఉత్సాహాన్ని కలిగించే సందర్భాలను ఇచ్చాడు. పెద్ది నుంచి చాలా పెద్ద సర్ప్రైజులు మొదలు కాబోతున్నాయి అంటూ రాసుకొచ్చారు. పాన్ ఇండియా మూవీ RRR తర్వాత చరణ్ గ్లోబల్ స్టార్ అంటూ అటు ఇండస్ట్రీ పెద్దలు ఇటు ఫ్యాన్స్ అనేవారు. ఇక ఇప్పుడు మళ్ళీ పాత ట్యాగ్ మెగా పవర్ స్టార్కే మారారు చరణ్. తాజాగా పెద్ది మూవీ టీం రిలీజ్ చేసిన పోస్టర్లో ఈ విషయం స్పష్టమవుతుంది. ఇక దసరా సందర్భంగా పెద్ది నుంచి ఫస్ట్ సాంగ్ రిలీజ్ చేయనున్నారు. వచ్చే ఏడాది చరణ్ పుట్టినరోజు సందర్భంగా మార్చ్ ఇరవై ఏడున మూవీ పాన్ ఇండియా స్థాయిలో ప్రేక్షకుల ముందుకు రానుంది. పెద్ది మూవీ కొత్త పోస్టర్లో బ్లాక్ కలర్, ఎర్ర రంగు చారల షర్ట్ ధరించి మెగా పవర్ స్టార్ ముక్కుకు పోగుతో బీడీ తాగుతూ కనిపించారు. రైల్వే ట్రాక్పై మాస్ లుక్లో నిల్చొని ఉన్నారు. పోస్టర్లో చూసిన జుట్టుతో, గడ్డంతో ఫుల్ రస్టిక్ లుక్లో కనిపించారు. అయితే పోస్టర్తో సర్ప్రైజ్ ఇస్తూ మేకర్ స్పెషల్ నోట్ కూడా రాసుకొచ్చారు. మా పెద్ది పద్దెనిమిదేళ్ల కెరియర్ను పూర్తి చేసుకోవడం ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు. వారసత్వం కొనసాగిస్తూనే వినయ విధేయంగా కలిగి ఉండడం కాకుండా తనకంటూ ప్రత్యేకమైన పంధాను ఏర్పాటు చేసుకున్నారని మేకర్స్ కొనియాడారు. తమకెన్నో అద్భుతమైన ఉత్సాహాన్ని కలిగించే సందర్భాలు క్రియేట్ చేశారని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఆ పోస్టర్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. చరణ్ లుక్ అదిరిపోయిందని కామెంట్లు పెడుతున్నారు నెటిజన్స్. సర్ప్రైజ్ ఇచ్చినందుకు ఫ్యాన్స్ thanks చెబుతున్నారు. ఇక పెద్ది విషయానికి వస్తే ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా మైత్రి మూవీ మేకర్ సమర్పణలో వృద్ధి సినిమాస్ బ్యానర్పై వెంకట సతీష్ కిలారు నిర్మిస్తున్నారు. చరణ్ సరసన బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తున్నారు. కన్నడ నటుడు శివరాజ్ కుమార్తో పాటు జగపతి బాబు, దివ్యేంద్ర శర్మ తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నారు.